హలో అండి అందరికీ, this is Dr. Padmaja dentist. ఈరోజు మీకు నేను ఒక మంచి అద్భుతమైన విషయం చెప్తాను. అది ఏంటి అంటే, నార్మల్గా కొంతమంది లేచినప్పటి నుంచి ఆయిల్ పుల్లింగ్ అయితే చేస్తూ ఉంటారు కదా. అది ఎక్కువగా మగవాళ్ళలోనే చాలామంది ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అది బయటికి నోటి నిండా ఆయిల్ వేసేసుకొని బయటికి వచ్చేసి అది ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఆయిల్ పుల్లింగ్ అయితే చేస్తూ ఉంటారు. నా మాట విని ఇప్పుడు ఆయిల్ పుల్లింగ్ అయితే మానేసేయండి. ఎందుకు మానేసేయాలి ఆయిల్ పుల్లింగ్ అంటే, ఇప్పుడు నేను ఇంకొక పుల్లింగ్ గురించి చెప్తాను. అసలు ఏంటి ఆ పుల్లింగ్ అంటే, ఇప్పుడు నేను చెప్పే పుల్లింగ్ సైన్స్ ద్వారా అప్రూవ్ అయ్యింది, చాలా మంచిది, హెల్త్కు చాలా మంచిది. అంతేకాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఇది చాలా అప్రూవ్ అయ్యింది అన్నమాట. ఎప్పటి నుంచో తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా వాడుతూ ఉన్నారు. ఇది అందరికీ తెలిసిందే. నేను ఆల్రెడీ దీని గురించి వీడియో కూడా చేశాను, షార్ట్ వీడియో చేశాను అనమాట. మనకు తెలిసినా కూడా ఈ పుల్లింగ్ గురించి అసలు చాలా కేర్లెస్గా ఉంటారు జనాలు, అసలు పట్టించుకోరు, ఇదా అనుకుంటారు. కానీ ఈ పుల్లింగ్ ద్వారా ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో ఈ వీడియోలో నేను చెప్తాను, ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా అయితే చూడండి.
ఈ ఆయిల్ పుల్లింగ్ వల్ల నోటికి మంచిది అని సైంటిఫిక్ అప్రూవ్ అయితే లేదనమాట. ఆయుర్వేద పరంగా కూడా అప్రూవ్ లేదు. కానీ కొంచెం వరకు అయితే మంచిదే, కానీ ఫుల్గా అయితే కాదు.
ఆయిల్ పుల్లింగ్ చేయకూడదు. ఇప్పుడు ఏ పుల్లింగ్ చేయాలి అంటే సాల్ట్ వాటర్ పుల్లింగ్ అనమాట. అంటే గోరువెచ్చటి నీటిలో కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఆయిల్ పుల్లింగ్ ఎలా చేస్తామో అలాగే దీన్ని కూడా నోట్లో వేసుకొని పుక్కలిచ్చుకోవాలన్నమాట. నోట్లో పుక్కలిచ్చుకోవాలి, ప్లస్ ఇక్కడ గాగులు చేసుకోవాలి. ఇక్కడ గొంతులో నీళ్ళు వేసుకొని ఇలా అని సౌండ్ వచ్చేలాగా చేయాలి. అప్పుడు లోపల ఉన్న బ్యాక్టీరియా చేసి ఉమ్మి వేసేయాలి అనమాట, ఊంచేసేయాలి. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే లోపల ఉన్న బ్యాక్టీరియా అంతా వెళ్ళిపోతుంది.
ఈ సాల్ట్ వాటర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఇది ఆయుర్వేదంలో కూడా 100% అప్రూవ్ అయ్యి ఉంది అన్నమాట. సైన్స్ పరంగా కూడా ఇదైతే అప్రూవ్ అయ్యి ఉంది. ఈ సాల్ట్ వాటర్ అనేది ఉపయోగించడం వల్ల చిగుర్లలో ఉన్న ఇన్ఫెక్షన్ అయితే తగ్గించేస్తుంది. అంటే చీము పట్టడము, రెడ్గా మారడము, చాలా పెయిన్ రావడము ఇలాంటివన్నీ తగ్గించేస్తుంది. అలాగే గొంతుకు వచ్చిన ఇన్ఫెక్షన్, థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే తగ్గించేస్తుంది. ఇంకొకటి ఏమిటి అంటే, గొంతులో మనకి గడ్డలు వస్తాయి కదా, టాన్సిలైటిస్, మింగడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది కొన్ని సందర్భాలలో. ఆ టాన్సిలైటిస్ని కూడా రాకుండా ఈ సాల్ట్ వాటర్ కాపాడుతుంది అనమాట. అందుకే సాల్ట్ వాటర్తో నోరు అనేది పుక్కలిచ్చుకోండి.
ఓన్లీ ఇవి మాత్రమే కాదు, కొంతమంది మాట్లాడేటప్పుడు బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. పక్కనున్న వాళ్ళు అయితే అసలు తట్టుకోలేరు. కొంతమందికి అయితే వాళ్ళకి బ్యాడ్ స్మెల్ వస్తుంది అన్న విషయం కూడా వాళ్ళకైతే తెలియదు, పక్కనున్న భరించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఈ సాల్ట్ వాటర్ గోరువెచ్చటి నీటిలో ఉప్పు వేసుకొని పుక్కలించడం వల్ల ఈ చెడు వాసన రావడం కూడా ఆగిపోతుంది అనమాట. doctor చెప్పారు, అందుకే నేను సాల్ట్ వాటర్తో రోజుకు 10 సార్లు పుక్కలిస్తాను అంటే కుదరదనమాట. ఏదైనా అతి చేయకూడదు, మితంగా చేయాలి. అది ఒక్క విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా సరే అతి పనికిరాదనమాట. తిన్న వెంటనే నోరైతే పుక్కలించుకోవాలి. నార్మల్ వాటర్తో పుక్కలించుకున్నా పర్వాలేదు, సాల్ట్ వాటర్తో రోజుకు ఒకసారి లేదా 2 సార్లు అయితే చాలు. ఎక్కువ సార్లు ఈ సాల్ట్ వాటర్ ఉపయోగించడం వల్ల ఏమవుతుంది అంటే, ఉప్పు కదా, నోరంతా ఎండిపోతుంది, ఆరిపోతుంది, నాలుక కూడా డ్రై అయిపోతుంది. ఈ నోరంతా ఆరిపోవడం వల్ల ఏమవుతుంది అంటే పళ్ళు కూడా పుచ్చిపోతాయి. మనకి పళ్ళు పుచ్చిపోకుండా ఉండడానికి నోరు అనేది కొంచెం తడిగా అయితే ఉండాలన్నమాట. మన సలైవా అంటే ఎంగిలి, మన ఎంగిలి కూడా మనకి కాపాడుతుందన్నమాట మన నోరుని. అందుకే ఎప్పుడు నోరు కొంచెం తడిగా మాత్రమే ఉండాలి, పూర్తిగా డ్రై అవ్వకూడదు. డ్రై అవ్వడం వల్ల పళ్ళు కూడా పుచ్చిపోతాయి. కొందరు స్కేలింగ్ చేపించుకుంటూ ఉంటారు, కొందరు డీప్గా కూడా క్లీన్ చేపించుకుంటూ ఉంటారు. చిగుర్ల మధ్యలలో కూడా దాన్ని డీప్ క్లీనింగ్ అంటారనమాట. పంటి కింద చిగురు మధ్యలో కూడా బాగా క్లీన్ చేపించుకుంటూ ఉంటారు. ఆ టైంలో కూడా కొందరికి చాలా రోజులు కూడా ఆ పెయిన్ అనేది తగ్గదు, ఆ రెడ్డిష్నెస్ అనేది తగ్గదు, కొంతమందికి బ్లీడింగ్ అనేది కూడా ఆగదు. ఆ టైంలో కూడా ఈ సాల్ట్ వాటర్ గోరువెచ్చటి నీటిలో వేసి పుక్కలించుకోవడం వల్ల వాళ్ళు తొందరగా రిలీఫ్ అనేది పొందుతారనమాట. ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. ఓన్లీ సాల్ట్ వాటర్ గురించి నేను చెప్తున్నానని ఇది ఒక మెడిసిన్లా అయితే కాదనమాట. మీరు ఇది టెంపరీగా వాడి మీరు లాస్ట్కి వెళ్ళాల్సింది doctor దగ్గరికే. doctor ట్రీట్మెంట్ ఇస్తాడు అంతే. ఇది మనకు మొదటి స్టేజ్లో ఉన్న వాటిని ఆపేయగలదు అంతే. మీకు ముదిరిపోయిన స్టేజ్లో ఓన్లీ సాల్ట్ వాటర్తోనే కవర్ చేస్తామంటే కుదరదనమాట. doctor దగ్గరికి అంటే dentist దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి ఇంకొక విషయం ఏంటి అంటే, జూలై 15th నుంచి యూట్యూబ్ అనేది చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే పెట్టింది. చాలామంది వేలల్లో యూట్యూబ్ ఛానల్స్ అయితే గూగుల్ అనేది డిలీట్ చేయడం అయితే జరిగింది. హైప్ అనేది ఇప్పుడు ఒకటి కొత్త అప్డేట్ అనమాట యూట్యూబ్లో. నా వీడియో చూసేటప్పుడు వీడియో కింద హైప్ అని వస్తే దాన్ని అయితే ఖచ్చితంగా మర్చిపోకుండా క్లిక్ అయితే చేయండి. అది కొన్ని పాయింట్స్ అయితే ఇస్తుంది, దాని దగ్గర కూడా మీరు క్లిక్ చేయండి. హైప్ బటన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.